నమస్తే, TV999 NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. డివిజన్లోని చిత్తరయ్యారెడ్డి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ రజతోత్సవ వేడుకల్లో భాగంగా 12 లక్షల వ్యయంతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ టూల్ రూమ్ను ఈరోజు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి శాసనసభ్యులు శ్రీ మర్రి రాజశేఖర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ శ్రీమతి సబితా అనిల్ కిషోర్ హాజరయ్యారు. ప్రారంభోత్సవాన్ని నిర్వహించి ఈ కార్యక్రమంలో చిత్తరయ్యారెడ్డి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీ కృష్ణారావు, ప్రధాన కార్యదర్శి బాలమల్లు విజయవంతం చేశారు.
1000 రూపాయల సమస్యలు వాళ్ళ ముంగట ఉంటాయి. సో దీంట్లో ఏ కాలనీ వాళ్ళు అయితే ముందుకు వచ్చి ప్రెషర్ పెట్టుకొని మనం పదే పదే వాళ్ళు ఎంబడబడి, నేను నాతోటో లేకపోతే మా కార్పొరేటర్ గారితోటో వాళ్ళకి ఫోన్లు చేయించుకొని మళ్ళీ కొంచెం ఫాలోఅప్ చేసుకున్న పనులు సక్రమంగా ముందుకు పోతున్నాయి అనే దానికి మీ యొక్క టూల్ రూమ్ నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మాకు అన్ని విధాలా సహకరిస్తున్నారు సార్ వీళ్ళు. మల్లిక గారు, మేడం, మీరందరూ పెద్ద ఎత్తున మహిళా మనులు అందరూ వచ్చి మన
వచ్చే నా యొక్క పీరియడ్ ఎండ్ అయ్యే వరకు మీకు అభివృద్ధిలో ఎటువంటి వెనుకబాటుతనం లేకుండా చూసుకుంటానని కూడా హామీ ఇస్తాను. మనం ఉదాహరణ కొన్ని కార్యక్రమాలు చెప్పుకుంటే మనము యూపీహెచ్సి ఒకటి ఓల్డ్ అల్వాల్లో ఒకటి ఇనాగ్రేట్ చేసుకోగలిగినాం. అదేవిధంగా మన ఫైర్ స్టేషన్కి సంబంధించి ఒక 11 గుంటలు మన అల్వాల్ పోలీస్ స్టేషన్ పక్కకు శాంక్షన్ చేయించుకున్నాం. ఇప్పుడు పని మొదలవ్వాల్సింది ఉంది. అదేవిధంగా మన ఈ జనప్రియ అపార్ట్మెంట్స్ దగ్గర మచ్చబొల్లారం దగ్గర అడిషనల్ వెంట్ కూడా ఒకటి 6.5 కోట్లతో శాంక్షన్ అయింది. త్వరలోనే అంటే టెండర్ ప్రక్రియ జరుగుతుంది. దానికి చిన్న చిన్న డిజైన్ ప్రాబ్లమ్స్ వస్తే మళ్ళీ దాన్ని అన్ని అడ్రస్ చేసుకున్నాక అది కూడా మళ్ళీ ఇప్పుడు టెండర్ ప్రక్రియకి వెళ్ళింది. మేబీ ఇంకొక 1-2 మంత్స్లో టెండర్ కంప్లీట్ చేసుకుని అక్కడ కూడా మనకు ఒక అడిషనల్ వెంట్ అంటే ఆర్యూబీ రావడం జరుగుతుంది. సో that మనకు రాకపోకలు ఇబ్బంది లేకుండా అవుతుంది. ఈ భూదేవి నగర్కి అడిషనల్గా మనం ఒక గేటు ఈ పార్ట్ ఆఫ్ the city అంటే ఇటు దిక్కు వెంకటాపురం మన కానాజీ గారికి, అదేవిధంగా బాలమల్లు గారికి, భిక్షపతి గౌడ్ గారికి, నారాయణ రెడ్డి గారికి, సత్యనారాయణ మూర్తి గారికి, ఈ కాలనీలో ఉన్న మిగతా సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈ కార్యక్రమానికి మా యొక్క చీఫ్ గెస్టు అన్ని రకాలుగా ముందుండి మమ్మల్ని ఈ 135 డివిజన్లో తీసుకెళ్తున్న మా సబితక్కకి, అనిల్ అన్నకి, మా పట్టాభి అన్నకి. పట్టాభి అన్న గురించి నేను ఎంత వింటున్నా కొద్దికి ఆయన మీద అభిమానం పెరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడికి వచ్చే ముందు అయితే నాకు ఈ స్థలం వాళ్ళ కుటుంబం నుంచి వచ్చిందనేది ఐడియా లేదమ్మా. బట్ తెలిసిన సంది నిజంగా కూడా అన్న మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. గ్రేట్ అన్న, మీలాగా ఇంకా చాలామంది ఇన్స్పైర్ అయ్యి సమాజానికి ఇదే విధంగా సేవ చేయాలని కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా మా సత్యనారాయణ గౌడ్ అన్నకి, మా సీనన్నకి, మళ్ళీ మా కిషోర్ గారికి, మళ్ళీ అనిల్ గారికి, ఇక్కడికి వచ్చిన మహిళలకు, మా అదేవిధంగా మా బీఆర్ఎస్ ఏ విధంగా అయితే అభివృద్ధి చేసుకోవాలా, కాలనీ సంఘం ఏ విధంగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ముందుకొచ్చి రాజకీయ నాయకులనే కాకుండా ఇక్కడ ఉన్న జిహెచ్ఎంసీ అధికారులని, ఇతరత్ర ప్రతి ఒక్క అధికారి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా పనులు చేయించడం అనే దానికి నిదర్శనంగా మీ యొక్క కాలనీ నిలుస్తుందని చెప్పడానికి నిజంగా ఆనందంగా ఉందన్న. ఎందుకంటే నేను చాలా సందర్భాలలో చూస్తుంటా, కొందరు రిప్రజెంటేషన్ ఇస్తారు, మళ్ళీ 6 నెలల తర్వాత కానీ ఒక 8 నెలల దాకా కూడా కనిపించరు. మళ్ళీ ఎప్పుడో వస్తారు, 1 ఇయర్ తర్వాత వచ్చి మిమ్మల్ని అప్పుడు కలిసినాం కదా, మళ్ళీ ఒక ఇంకో సంవత్సరం తర్వాత వచ్చి మళ్ళీ అప్పుడు కలిసినాం కదా అంటే అట్లా పనులయ్యే పరిస్థితి ఇవాళ జిహెచ్ఎంసీలో లేదు. ఇంతకుముందు సీనన్న అన్నాడు, అధికారమా విపక్షమా, నేను కూడా అదేం చూడన్నా, అధికార పక్షంలో ఉన్నానా విపక్షంలో ఉన్నానా చూడకుండా ఏ ప్రకారంగానైనా అధికారులపైన ఒత్తిడి తీసుకొచ్చి మన పనులు చేయించుకోవాలనేదే నా సంకల్పం. కానీ ఏమవుతుందంటే ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఏ విధంగా పరిస్థితి ఉంది, ఇన్స్పెక్టర్లు వచ్చే ఇన్స్పెక్షన్ చేసినాం, ఒకసారి ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా పెట్టించి ఆ జాయింట్ ఇన్స్పెక్షన్ ద్వారా కూడా వాళ్ళకి అది చూయించి అక్కడి నుంచి కూడా ఒక ఎంట్రీ మనం ఇప్పించుకుందాం అనేసి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఈ 365 రోజులు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే మీరు నన్ను ఒక ప్రేమతోటి 50,000 మెజారిటీ తోటి గెలిపించింది, నా బాధ్యతగా నేను తప్పకుండా బాధ్యత తీసుకొని మీరు ప్రతి సందర్భంలో మా బోయిన్పల్లిలో నా ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వచ్చినా సరే లేకపోతే మా అక్క ద్వారా పంపించినా సరే తప్పకుండా మీ ఏ యొక్క పనులు ఉంటాయో, సివిక్కి సంబంధించిన సివిక్ మన ప్రాబ్లమ్స్ ఉంటాయో తప్పకుండా అడ్రస్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, కృష్ణారావు గారికి మరొక్కసారి ఈ కాలనీ వాసులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.